Ravite Wellness Center, one stop permanent solution for chronic diseases with integrated treatment.
వాళ్ళు అనుకుంటున్నారు మేము రాసాము చూస్తారని. కాదు, మాకున్న దిష్టిని మీరు తీసేస్తున్నారు, మాకు మేము ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నారు, ఇవ్వండి అంట నేను.
<laughs> <laughs> పాజిటివ్‌గా ఉంటే ఓకే అమ్మా. అందులో మీరు చెప్పినట్టుగా ఇలాంటి ఇష్యూస్ వీటన్నిటి గురించి రాయడం అనేది ఒక రకంగా ఇంతకుముందు చెప్పినట్టు అదేదో టీఆర్‌పీ మాకు వ్యూస్ వస్తాయి, సబ్‌స్క్రైబర్స్ పెరుగుతారు, ఆహ్, రెవెన్యూ వస్తుంది. ఇవన్నీ అనుకోవడం ఉంది చూడండి. అది ఈ మధ్య కాలంలో విపరీతంగా పెరిగింది అనేది.
అమ్మ ఇందాక నేను చెప్పినట్టు కవిత గారు రీల్స్ చేస్తున్నారు, ఒక సాంగ్ గురించి మీరు రీల్స్ చేస్తున్నారంటే ఆసియా సాంగే నేను చూస్తాను కదా, నేను నువ్వు చేసింది నేను ఎందుకు చూడాలి, నా టైం ఎందుకు వేస్ట్ చేయాలి, అదే చూస్తే సంతోషపడతాను కదా.
అవును. హ్మ్.
అది మీరు చేసిన దానికంటే అది అందంగా ఉంది కదా.
కాకుంటే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ట్రెండ్ ఈ జనరేషన్ అంతా సోషల్ మీడియానే నిజమైనటువంటి ప్రపంచం అనుకుంటుంది. అక్కడ ఉన్నటువంటి ఫాలోవర్సో, సబ్‌స్క్రైబర్సో అండ్ కంపారిజన్స్ కూడా చాలా పెరిగిపోయాయి కదా!
ఎన్నాళ్ళు ఉంటుంది అది? టెలిఫోన్ ఉంది, టెలిఫోన్ లేదు, టెలిఫోన్ వచ్చింది, పేజర్ వచ్చింది, పేజర్ పోయింది, చిన్న ఫోన్ వచ్చింది, నంబర్ ఫోన్స్ వచ్చింది, నంబర్ పోయింది, స్మార్ట్ ఫోన్ వచ్చింది.
హ్మ్.
ఆ టెలిఫోన్ అనేది ఎక్కడో వెళ్ళిపోయింది కదా, అది అలాగే ఇది కూడా వెళ్ళిపోతుంది, ఉండదు.
హ్మ్. హ్మ్. కాకపోతే అప్పటిదాకా ఇలాంటి కష్ట నష్టాలు ఇవన్నిటిని ఫేస్ చేస్తూ ముందుకెళ్ళాల్సిందే.
అన్నీ ఫేస్ చేయాలి.
హ్మ్.
Take it as a positive, take it as a lesson.
నేను మీ ప్రీవియస్ ఇంటర్వ్యూస్ చూసినప్పుడు I don't want to dig the past. నేను దానికి వెళ్ళను. కాకపోతే బోల్డన్ని ఇవన్నీ జరిగిన తర్వాత వాటన్నిటి నుంచి సుధమ్మ బయటపడ్డారు. చాలా కాన్ఫిడెంట్‌గా, నేను బోల్డ్ అనను నేను మళ్ళీ. చాలా చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నారు. సెల్ఫ్ గురించి ఆలోచిస్తూ ముందుకెళ్తున్నారు. సైకలాజికల్‌గా ఎఫెక్ట్ పడకుండా మీ మీద మీరు ఫోకస్ పెట్టుకొని వెళ్తున్నారు. ఒక ట్రామా ఎదురైంది. ఏడ్చే సిట్యుయేషన్స్ ఉన్నాయి. ఎవరికి చెప్పుకోవాలో ఆహ్, అర్థం కాని పరిస్థితులు, మనతో ఎవరున్నారో లేని పరిస్థితులు ఉంటాయి. దాని నుంచి బయటికి రావడం అనేది not that easy one. Easy task కానే కాదు. చాలా ఛాలెంజెస్ ఉంటాయి. ఎలా బయటపడతారు మీరు?
అదే ఇందాక నేను చెప్పినట్టు I love my self, నా వల్ల అవుతుందని నేను అనుకుంటాను.
హ్మ్.
నేను ఫెడప్ అయ్యానంటే, వెక్స్ అయ్యి కూర్చున్నానంటే, చెయ్యలేను అని నెగటివ్గా ఆలోచించానంటే చేయలేను.
హ్మ్.
వచ్చింది, ఫేస్ చేద్దాం. అవి బేసికలీ ఏంటంటే ఒక ప్రాబ్లం వచ్చిందంటే ఆ ప్రాబ్లం నుంచి ఎలాగా అని సొల్యూషన్ ఆలోచిస్తాను, ఎందుకు వచ్చిందే అన్నది ఆలోచించను.
హ్మ్.
బేసికలీ నా క్యారెక్టర్ అంతే.
హ్మ్.
ఒక క్యారెక్టర్ ఇచ్చారంటే ఈ క్యారెక్టర్ ఎలాగ ఉండి ఉంటుంది అని గ్రాఫ్ చేసుకుంటాను నేను, ఆ తర్వాత క్యారెక్టర్ చేస్తాను. అలానప్పుడు లైఫ్లో కూడా అంతే, వచ్చింది
హ్మ్.
జరిగింది, పెయిన్ అనుభవించిపోయేది నేను, అనుభవించి చూద్దాం, అది కూడా లెసన్.
అవును.
అంటే ఒక లెసన్ దొరికింది నాకు, ఒక ఎక్స్పీరియన్స్ దొరికింది, దాటి బయటకు వస్తాం.
హ్మ్.
గుంట ఉంది, దాటి అవతలకి వెళ్ళాలి. ఒక్క అడుగు ముందుకేస్తే నేను వేసేస్తా, వెళ్ళిపోతాను అవతలకి, దాటేస్తాను. అయ్యో గుంట ఉందని నేను ఎందుకు కింద చూస్తా, దాటగలుగుతానని వెళ్ళిపోయాను.
హ్మ్.
అక్కడ మంచిగా ఉంది, గుంట నా వెనకాల ఉంది, వెళ్ళిపోయింది.
హ్మ్.
అలా ఆలోచించి ఆలోచించి నేనే నాలో క్వశ్చన్ నేనే ఆన్సర్ నేనే సమాధానం నేనే చేసుకుని కంట్రోల్ చేసుకుని బయటపడ్డా.
ఆన్సరు? హ్మ్.
అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు మా కాలం, మా మదర్ కాలం, వాళ్ళ కాలంలో చెప్తే ఒక సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు యాజ్ పర్ my knowledge, నా ఎక్స్పీరియన్స్ వరకు సుధా గారికి అయిపోయిందిరా, అయిపోయింది ఆవిడ. ఇంకా ఇప్పుడు ఫేస్బుక్లో రాసిన వాళ్ళలాగానే కదా వాడు, నేను ధైర్యంగా బయటకు వచ్చి చెప్పానంటే వాళ్ళు ఇంకా రాయలేరు కదా.
హ్మ్. అవును.
ఓ ఈవిడ బాగానే ఉంది, మన అనవసరంగా రాశారు వీళ్ళు. పది మంది చదువు ఉంటారు, అట్లీస్ట్ ఐదుగురు చదువుతారు కదా, బాగానే ఉంది ఆవిడ, వీడికేం పోయగలం ఇలా రాసాడు అంటారు కదా.
<laughs> కాకుండా ప్రతిసారి ఆహ్, నేను బాగున్నాను అని చెప్పుకోవడం అనేది కూడా ఒక రకంగా అవసరమా అనిపిస్తుంది కదా!
నేను నేను బాగానే ఉన్నప్పుడు నాకు తెలుసు, నేను ఎందుకు మీకు చెప్పాలి బాగున్నానని.
<laughs> అవును కదా!
You are not going to pay money for me, you are not going to save me.
So true.
నా లైఫ్ అంతా నేనే తినాలి, నేనే కష్టపడాలి, నేనే చేసుకోవాలన్నప్పుడు మీరెందుకు?
So true.
I'm not going to feed you, you are not going to feed me. But ఒకటి ఒకటి లింక్ ఉంటుంది. లేని పొంది ఎందుకు మనం కష్టపడాలి?
ఇన్నేళ్ల ఎక్స్‌పీరియన్సు, ఇన్ని మదర్ క్యారెక్టర్స్ చేశారు. ఎప్పుడైనా కాంపిటీషన్ ఫీల్ అయ్యారా? ఇప్పుడు వస్తున్న జనరేషన్ అంటే మీరు చాలా యంగ్ ఏజ్‌లోనే అమ్మైపోయారు. అమ్మని చేసేసారు అందరూ. బోలెడంత మంది కనిపించారు. సుకన్య కావచ్చు, శరణ్య కావచ్చు, ప్రగతి, హ్మ్, పవిత్ర లోకేష్ ఇలాంటి వాళ్ళందరూ, సురేఖ వాణి వీళ్ళందరూ మదర్ క్యారెక్టర్స్ చేసిన వాళ్ళే అందరూ అలా కొన్ని రోజులు కనిపించారు. మళ్ళీ కొన్ని రోజులు కనిపించలేదు. ఎదురు చూస్తూ ఉన్నారు. సో, అలాంటప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఇంతమంది కనిపిస్తున్నారు. అందరూ మదర్ క్యారెక్టర్స్, అందరూ మళ్ళీ చాలా చాలా గ్లామరస్‌గా ఉంటారు.
మీ కళ్ళకి వాళ్ళు గ్లామర్గా కనిపిస్తున్నారు అంతే, నాకు గ్లామర్గా లేదు.
హా!
ఒక సురేఖవాణి, ఒక హేమ, ఒక ప్రగతి, వాళ్ళు అంతే.
హ్మ్.
సుధాకున్న రికార్డ్ లేదు కదమ్మా. సుధా ఫార్టీ త్రీ ఇయర్స్ ఇంకా స్టెబిలిటీ కరెక్ట్గా ఉన్నాను. సుధా రికార్డులో ఎన్ని పిక్చర్లు చేశాను, ఎన్ని ఎన్ని హిట్ పిక్చర్లు చేశాను, ఎంత పెద్ద పెద్ద హీరోస్తో చేశాను, ఎంత పెద్ద డైరెక్టర్స్తో వర్క్ చేశాను. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఒక మించిపోతే ఒక పది పిక్చర్లు చెప్పుకుంటున్నారు. నేను వెయ్యి పిక్చర్లు చేయగలిగాను, చాలా ఎత్తుకుని చెప్తా.
హ్మ్.
నాలుగు ఐదు లాంగ్వేజ్ చేశాను.
అవును.
ఇప్పుడు ఎంతమంది చేస్తున్నారు?
వాళ్ళు కూడా బతకాలి కదా. నేను స్పేస్ ఇస్తే కదా వాళ్ళు వచ్చేది. అందుకే
సరే, అది కూడా పాజిటివ్గా ఓకేలే స్పేస్ ఇచ్చాం వాళ్ళు చేస్తున్నారు.
మరి వాళ్ళు ఉన్నారు కదా లోకంలో, బతకాలి కదా. నే నేనే పది రూపాయలు తినాలి, నేనే కడుపు నిండా తినాలి, నేనే బిర్యానీ తినాలంటే ఎలా? వాళ్ళు కూడా ఉండాలి కదా.
అందుకే మీరు పులిహోర తింటే వాళ్ళకి
నాకు ఇష్టమైన పులిహోర నేను తింటా, మీకు ఇష్టమైన బిర్యానీ మీరు తినండి.
ఇంతమంది హీరోలకి అమ్మగా చేశారు. మహేష్ బాబు చేశారు, ఎన్టీఆర్ చేశారు, రామ్ చరణ్, అల్లు అర్జున్, what not, ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ హీరోలు ఈ జనరేషన్ అందరికీ చేశారు. ఎప్పుడైనా అరే అనిపించిందా?
నాకు ఐ అదే మళ్ళీ మళ్ళీ అరిగిపోయిన రికార్డ్ లాగా I love myself, I love my profession. ఒక చిన్న విషయం చేసినా కూడా మంచి దాని మీద అంత లవ్తో చేస్తాను, అంత ప్రేమించి చేస్తాను అన్నమాట, ఇష్టంగా చేస్తాను. అందువల్ల అది నెగటివ్గా రానివ్వను కదా. అది అది ఎంత అందంగా ఉంది కదా అనుకుంటాను.
యా యా
అయ్యో నువ్వు చదవగలుగుతావు సుధా, అద్దంలో నేనే చూసి నేను అప్రిషియేట్ చేసుకుంటాను. ఇందాక మీరు గమనించుంటే తెలుస్తుంది, వెరీ బిగినింగ్ మీరు అందంగా ఉన్నారు అనగానే దిష్టి
దిష్టి తీసుకున్నారు.
అర్థమైందా? అలాంటి మనిషి నేను. అందుకే ఏది నాకు పెద్దగా అనిపించదు. Take it easy policy, కూల్గా ఉంటాను, టెన్షన్ తీసుకోను, చల్తా అలాగే.
yeah అప్పుడు అన్ని సూపర్ హిట్ మూవీస్లో మీరు యాక్ట్ చేశారు, సూపర్ కలెక్షన్స్ ఇవన్నీ వచ్చాయి. బట్ ఇప్పుడు ఏంటంటే blockbuster, pan India, pan world, Oscar రేంజ్కి వెళ్ళినటువంటి ఇవన్నీ సినిమాలు చూసినప్పుడు అలాంటి సినిమాలో నాకు క్యారెక్టర్ ఉంటే బాగుండేదే, ఈ సినిమాలో నేను అమ్మనయ్యి ఉంటే బాగుండేదే, మిస్ చేసుకున్నానా, అరే ఉంటే క్రియేట్ చేసి ఉంటే బాగుండేది, అలా ఏమన్నా అనిపించినాయి లేదా అసలు?
ఇప్పుడు అనిపించట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ అనిపించట్లేదు. మనం చేస్తాం కదా, పాత వాళ్ళని చూసేటప్పుడు కనిపిస్తుంది, ఒక జయసుధ గారిని చూసేటప్పుడు కనిపిస్తుంది, జయప్రద గారిని చూస్తే అనిపిస్తుంది,
<laughs> ఓకే,
సావిత్రి గారిని చూసేటప్పుడు అనిపిస్తుంది, సుజాత గారిని చూసేటప్పుడు అనిపిస్తుంది.
ఇప్పుడు అస్సలు లేదు.
రెండు వందల శాతం కూడా అనిపించదు. హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. I'm not.
Yeah
నాకు ఇంతకంటే మంచి క్యారెక్టర్స్ నేను చేశాను. ఆమె చెప్పుకోవచ్చు, మన్మధుడు చెప్పుకోవచ్చు, నువ్వు లేక నేను నేను చే అలాంటి క్యారెక్టర్ నేను చేసిన తర్వాత గ్యాంగ్ లీడర్ చేశాను. అలాంటప్పుడు నేను ఎందుకు ఇప్పుడు ఉన్నది నేను కంపేర్ చేసుకోవడం? వీళ్ళెవరు నాకు పోటీ కూడా కాదు. వాళ్ళ ఏజ్, వాళ్ళ క్యారెక్టర్ ఇప్పుడు ఉన్నది అంతే. సుధా ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్గా క్యారెక్టర్స్ చేశాను. నా కోసం అని కొన్ని క్యారెక్టర్స్ ఇచ్చే డైరెక్టర్స్తో వర్క్ చేశాను. అలాంటప్పుడు నేను వీళ్ళందరినీ ఎవరిని పోటీ కాదు, రాలేరు. పోటీ పోటీ సుధా అంటే సుధాకు మాత్రమే పోటీ, ఎవరు
No one can replace her. అంతే, ఆల్టర్నేటివ్ రీప్లేస్మెంట్లు అసలు ఏమీ లేవు ఇంకా. సుధా లేరా ఓకేలే అని వెయిట్ చేస్తూ ఉంటారా?
చెయ్యాలి. కానీ
అంతే.
సీనియర్ ఎన్టీఆర్ గారితో చేశారు, జూనియర్ ఎన్టీఆర్ గారితో కూడా చేశారు. ఆ మెమరీస్ అనేవి ఎలా ఉంటాయి అసలు?
ఆ ఫ్యామిలీలో అందరితోనూ వర్క్ చేశాను.
బాలకృష్ణ గారితో చేశారు.
అంటే ఇది ఏంటంటే అక్కడ సీనియర్ లేదు, జూనియర్ లేదు, అందరు అందరితోనూ వర్క్ చేస్తాం అన్నది అక్కడ.
అలా ఫ్యామిలీ అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారి ఫ్యామిలీతో చేశారు, చిరంజీవి గారి ఫ్యామిలీతో చేశారు, అండ్ నాగార్జున గారి ఫ్యామిలీతో చేశారు. ఇలా ఫ్యామిలీలు ఫ్యామిలీ జనరేషన్లు జనరేషన్
లక్కీగా ఇప్పుడు కొంచెం తగ్గింది కాబట్టి, లేకపోతే ఇప్పుడు కూడా అంటే మనకి రోజు బిర్యానీ పెడితే బోర్ కొడుతుంది కదా, అందుకే సుధా కాకుండా ఇంకో వాళ్ళు తీసుకొచ్చి పెడదాం కొన్నాళ్ళకి చూద్దాం. అదే రెండు రోజులు రెండు రోజులు బిర్యానీ తిందాం, మూడో రోజు ఆటోమేటిక్గా పెసరట్టుకు వెళ్తాం, మూడో రోజు ఉప్మాకి, నాలుగో రోజు ఉప్మాకి వెళ్దాం, రెండు రోజులు పెసరట్టు అయిపోయింది. అలాగే ఇది కూడా
ఓకే, కొన్ని చేంజెస్ ఉంటాయి అన్అవాయిడబుల్గా.
ఉండాలి. అంటే నిన్న కట్టుకున్న శారీ మళ్ళీ ఇవాళ కట్టలేము, అదే కలర్ శారీ కట్టలేము.
అవును.
మనకే అనిపిస్తుంది ఇదే కలర్ రేపు కూడా కడితే నిన్ననే కదా కట్టాం, మళ్ళీ ఇదే కలర్ ఎందుకు మనకే అనిపించేటప్పుడు మన చూసేవాళ్ళకి ఎలా ఉంటుంది.
సో ఇంత మెచ్యూర్డ్ సైకలాజికల్గా కావచ్చు, ఫిజికల్గా, ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా సెట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆఫర్స్ వచ్చినా రాకపోయినా, నష్టాలు వచ్చినా అలాగే తీసుకోవాలి. మీరు సంపాదించిన ఆస్తి పోయినప్పుడు తీసుకోవాలి. ఫ్యామిలీ మెంబర్స్ కాదు, బయటి వాళ్ళందరూ మళ్ళీ మిమ్మల్ని.